తండ్రి కాశీ విశ్వనాథ, జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ జయ శంభో శివ శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ.
గిరిజానాథ పాదదాసిని మము కరుణించి కాపాడరావా దేవా. గిరిజానాథ పాదదాసిని మము కరుణించి కాపాడరావా. నీలకంఠ నిన్నే నమ్మినాము, నీలకంఠ నిన్నే నమ్మినాము. జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ జయ శంభో శివ శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో. దయా గురునాథ విశ్వనాథ,
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.
మా పాలి దైవంబు నీవే, మొరలాలించి పాలింపరావా. మా పాలి దైవంబు నీవే, మొరలాలించి పాలింపరావా. దరి చేర దయ చూపరావా.
హర హర మహాదేవ శంభో.
దరి చేర దయ చూపరావా, దరి చేర దయ చూపరావా. జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ జయ శంభో శివ శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.
కాశీ విశ్వనాథ. ఓ దేవ శంభో స్వయంభో మొరలాలించి శ్రీపాలింపరావా.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభు.
ఓ దేవ శంభో స్వయంభూ మొరలాలి శ్రీపాలింపరావా. ఇలా
ఓం నమః శివాయ.
ప్రభో దేవా ఇలా జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ జయ శంభో, జయ శంభో, జయ శంభో శివ శంకర.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ
ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహదేవా, హర హర మహదేవా.
ఓం నమః శివాయ, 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 నమః శివాయ, నమః శివాయ.
నమః శివాయ.
హరిశ్చంద్ర, ఎంతకాలము ఇక ఎంతకాలమయ్యా ముక్కు పట్టుకుని కూర్చుండెదవు? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ అప్పు మాటయే తలపము చేరువయ్యను కదా, కడువల్చురవాట ఏమిలో తలకమో, నా ప్రయాసము వృధాయగుచున్నది. ఎల్లబెట్టు మా పెలుచన మారు నందు ఎగవే ఎదలాచిన నేను పోయదా.
అయ్యా, ఎగవేయవలయనన్న ఎన్ని కష్టములు కేలయొచ్చదనే తొందరపడకుమయ్యా, తొందరపడకుము.
హలో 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 హరిశ్చంద్ర, సొమ్మియవలసిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు అని నీతులు చెప్పుచుంటివి. అవునులే, అన్నింటికి కాళ్ళు జాచిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తల బోగితివి. అవునయ్యా, పుట్టెడు అప్పుతోడ తల బోగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టెము నొంగతింతయునో. ప్రొద్దున నీ మొగవించజూచిన పుట్టదు అన్నమో. మునిగిపోక ఇకేమిటిది అయ్యా, మునిగిపోక ఇకేమిటిది దీపముండగా నట్టన చక్కబెట్టుకున నేరకపోయెగురుండు వెర్రి అయి.
పుట్టెడు అప్పుతోడ తలముల్గితివి.
నిష్ఠలపు మాటలాడకమయ్యా, నిష్ఠలపు మాటలాడకము.
ఏమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమైన హరిశ్చంద్ర. ఆహా, అలాగైనా నీ అడుగుకున్న నెల దినములు అవి ఈ రోజుతో తీరిపోవుచున్నవయ్యా. కానీ కానీ ఇంతదనకు నీవు నాకిచ్చినది ఒక్క కాసైన నువ్వు లేనే లేదు. అవునయ్యా, ఇంకా నీవిచ్చినవని ఎట్లు నమ్మకం ఉండగలదు? మరి ఇప్పుడు మాత్రము ఏ లీలం సవరింతు మా రుణము?
మనకు దైవమనక స్వామి.
అయ్యా, ఏ లీలం సవరింతు మా రుణము? కొంత గోడియ తింత కూడే లేదు ఎలీలం సవరింతు మా రుణము. ఏమిటికింక చంపెదవు పొంది నీకు ఏనాటి బాకీలన్న నిన్ను పొట్టువాడెవడు?
అయ్యా
అవునయ్యా, చిక్కల్ నీకు మా జుట్టు చిక్కల్ నీకు మా జుట్టు పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీదన్ రచ్చ కీర్తింపగా
అయ్యా
రాజా.
సవరింతు మారుణము.
అయ్యా
మోహన
నక్షత్రేశ్వర, సత్యతరమ్మనుకున్న మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
అయ్యా, ఈ సత్యం నీ కొంతకింతటి చేటౌటకు మూలము
కాదు, కానేరదు. మన సత్యమే మాకు రక్షించుచున్నది. అవును కదా స్వామి, మన సత్యమే మమ్మల్ని కాపాడుచున్నది కదా స్వామి.
హరిశ్చంద్ర అయ్యా, ఏమిటయ్యా ఇది? ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుచుంటివే గాని నీకెందులకయ్యా ఈ సత్యము?
యా.
జటినైనే ననరాదు కాని వినో, జటినైనే అనరాదు కాని వినో, నీ సత్యం ద సత్యం the సత్యం ద నీ కొంతకింతటి చేటౌటకు మూలము. ఇప్పటికి నైనందించిపోలేదు, తీర్చుడకేనాటి రుణందు మీకు అనిన తీరున్ మీకు మా బాధ. అంతట నూరేగుము చత్తు చిత్తను చిత్తు చత్తను చింతలు దాసి బైరాగివే. అవును హరిశ్చంద్ర, అడుగ మరచితిని. ఈ పట్టున అంత ధనం ఎట్లా ఆర్జించగలవో చెప్పుము. అయ్యా, అందుచేతనే నేనే అన్ని విధములా ఆలోచించి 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 తుదకు ఈ మాటలు చెప్పుచుంటిని, శ్రద్ధగా వినవయ్యా. వైదిక వృత్తి సంపాదింతునంటివా, రాచపోకడలు నీకు రాచరికంబు శౌర్యమున ఎత్తుబటానా దేశమాలియే వంక దిక్కులేదు. పణిజు వర్తనముచే గండిజింతునంటివా. అరచేత వృత్తి గౌవైరలేదు. పోని ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. అయ్యా వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా లేదు భౌమసతి గోష్పాదమంత చిందు చేదేని వ్యాపారమందగిన అంత పుణ్యందు పుట్టిన అంత ధనము గట్టు గట్టుర ఈ స్వల్పకాలమునను కడచు కడచు ఈనాటి తోటమా గడువు దినము. ఇవి ఏమియును కాక ఇవి ఏమియును కాక బానిస వృత్తికి పాల్పడి వారిట్టు కొనువారిక్కడెవ్వరూ లేరయ్యా.
ప్రాణేశ్వర, బానిస వృత్తియా?
అవునమ్మా, క్షమించు తల్లి, ఆ మాట అనక తప్పడం లేదు తల్లి. చూచితివా తల్లి, ఆ మాట వినుటకే ఎంత భయంకరముగా ఉన్నదో హరిశ్చంద్ర. అందుచేతనే మా గురువు గారితో మీ దురవస్థంతయు చెప్పి ఈ రుణబాధ లేకుండా చేయగలనయ్యా. అయ్యా నేనున్నాను కదా, నా వెంట రావయ్యా.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించచున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా,
అయ్యా హరిశ్చంద్ర,
నా మానసం ఒప్పదు.
అవునయ్యా, నీ గుణగణంబులు నేనెరుంగనా? అందుచేతనే మీ మేలు కోరి మీ కష్టములు చూచి జాలి నొందుచు ఆ మీకొక మహోపకారము చేయదలంచితినయ్యా.
ఏమనయ్యా?
మహోపకారమా? పుట్టిన నాటి నుండియును అయ్యా, పుట్టిన నాటి నుండి బొంకియరుంగవనియే నేను రుంగుదో ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి కానా. ఆ ఆ నీ మనందెట్టటో తెలుపు చేసుకొని నా ఉపదేశమునాలకింపుమా.
ఉపదేశము కదా స్వామి.
ఏమనయ్యా నే ఒట్టిడు కొందు.
ఉట్ట
అవునయ్యా నే ఒట్టిడు కొందు ఏమందువేని అసత్యమున గొప్పితి కొంచువ చింత చింత చింతనే
అసత్యమా? క్షత్రే నక్షత్రేశ్వర, నీ వంటి ముని కుమారుడు చెప్పవలసిన నీతుల నాయనా ఇవి.
నీకే ఈ బాధ నాక.
ఆ ఓర్చుకునుము నాయనా, శాంతింపము శాంతింపము శాంతి.
అమ్మా చంద్రమతీదేవి బాగున్నదమ్మా, ఏమో అనుకుంటుని నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లుగానే మాకు దొరికితివమ్మా. నీకే ఈ బాధ నాక.
ఆవేశపడకుము నాయనా, శాంతింపము.
నీ నిప్పచ్చరమున్ తలంచి కరుణం నీ బాగుకై ఇంతగా నేనేమో హితమున్ వహించితి.
ఇది ఆ హితము.
నీకే లేని ఈ బాధ నాకా.
శాంతి.
నీ పెనిమిటి నీ అమ్మా చంద్రమతీదేవి, ఆహా నీ పెనిమిటి నీ వెటైన విను నా కౌనేమి కోనేమి మీకే లేని ఈ బాధ నాకా. సుస్నానందో జపంబో తపంబో సదనుష్ఠానంబు చింపుమా. అమ్మా చంద్రమతి, ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదమ్మా, మా సొమ్ము గబ్బలతో లెక్క పెట్టి ఇప్పింపుము. ఒక్క క్షణమాగను. హరిశ్చంద్ర, నీవు పెద్ద మనిషివా? అవునమ్మా, నీవొక పెద్ద మనిషివా? అట్లయినచో నీ పెద్దరికము మాకు అనవసరమయ్యా, అనవసరము. కావున మా సొమ్ము కుమ్మరించి.
నాథ,
దేవి, మొన్న భాగ్యున్నదైన నేను ఇప్పుడు ఏమి చేయదును? నిర్వశేషముగా మునిరుణము తీర్చివేసుకున్న సంతోషించ భాగ్యము నాకు లేకపోయే కదా. నేనిప్పుడు ఏమి చేయదును దేవి?
నాథ, మీరు పట్టున ధైర్యం వహించి, ఈ పట్టున మీరు ధైర్యము వహించి నా మనవి ఆలింపుడు స్వామి, నా మనవి ఆలింపుడు నాథ. కాలగతి కాలగతి సర్వ సంపద గోలుపోవా మిగులు సిరి నాకు మేరును, మీకు నేనే. నాథ, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను మిగులు సిరి నాకు మీరును, మీకు నేనియు అంతే కదా నాథ.
కూలిపోయినా
కానా బానిసగా నీచంబని సంకోచింపవలదు స్వామి, నీచంబని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకే యునర్చు నీచ కృత్యంబులన్నయో గౌరవంబులేకు నాథ.
దేవి.
అవును స్వామి, సత్య ప్రతిష్టకే యునర్చు నీచ కృత్యములన్నయో స్వగౌరవంబులే. నా కొరకే సందేహింపవలదు స్వామి. సత్యమేవ జయతే.
అవును దేవి, సత్యమేవ జయతే. జీవితేశ్వరి సుగుణ సుమవల్లి కఠిన కర్మలకు నేను ఎంతకు చాలను దేవి, ఎంతకు చాలను?
హృదయమా హృదయమా నేటితో అభిమానములు వదిలివేయము.